సినిమా ఎలా ఉందన్న?
తమ్ముడు సినిమా మాత్రము నిజంగా నేను మార్నింగ్ చిన్న జోకులు వేసుకున్నా, ఏంటంటే ఇది ఈగలవుతుందా, ఇట్టయితే ఈగలు, లేకపోతే ఈగలే కావాలని అనుకున్నా. ఫస్ట్ హాఫ్ చూసిన తర్వాత ఎలివేషన్స్ అన్నీ బాగున్నాయి, కానీ ఆ స్టోరీలో ఇంకేదో ఉంటే బాగున్ను. ప్రతిదీ కూడా సస్పెన్స్ ఉంచేసి రివీల్ చేయక ఎలివేషన్స్ ఇస్తున్నారు, ఎలా ఉంటది ఏంటి అనుకున్నాను. ఫస్ట్ హాఫ్ చూసిన తర్వాత మాకు నమ్మకాలు కొద్దిగా ఓకే ఏదో వెళ్తుందిలే అంతేనే, ఇది పెద్ద సినిమా ఏం కాదు అనుకున్నాను. కానీ సెకండ్ హాఫ్కి వస్తారు ఏంటంటే సినిమాలో మనకి ఫ్లాష్ బ్యాక్ ఒకటి గట్టిగా చూపించడం, లవ్ ట్రాక్ ఒకటి చాలా బాగుండడం, ఆ హీరోయిన్ క్యారెక్టర్ కానీ ఒక పాప ఉంటుంది ఆ పాప క్యారెక్టర్ కానీ ఇవన్నీ కూడా మనకు కనెక్ట్ అయ్యాయి. ఆ విధంగా చూసుకుని సెకండ్ హాఫ్ వల్ల ఫస్ట్ హాఫ్ కూడా మనకు నచ్చడం అనేది జరిగింది. ఇందులో ఫోటోగ్రఫీ ఒకటి, ఆర్ఆర్ ఒకటి, మేకింగ్ కానీ ఇవన్నీ కోసం మనం నిజంగా గొప్పగా చెప్పుకోవాల్సిన విషయము. తర్వాత ఇప్పటి వరకు ఏ హాలీవుడ్ మూవీస్ లో కూడా గన్స్ ఈ విధంగా యూజ్ చేయలేదు. ఈ సినిమాలో అంత అద్భుతంగా గన్స్ యూజ్ చేశారు, ఒక డిఫరెంట్ గా చూపించారు. అంటే ఈ గన్స్ ని నేను అది రివీల్ చేయకపోవడానికి రీజన్ ఏంటంటే మళ్ళీ రేపొద్దున మీరు సినిమా చూసేటప్పుడు ఆ థ్రిల్ మిస్ అవుతారని చెప్పి నేను చేయట్లేదు. కానీ గన్స్ ని చాలా డిఫరెంట్ గా చేశారు, మీరు ఎవరు ఊహించరు, అన్ని విధాలుగా వాడారు. ఈ మధ్యకాలంలో వచ్చిన విక్రమ్ గాని, తర్వాత వాల్తేరు వీరయ్య గాని ఈ సినిమాలో వాడిన గన్స్ కి 1000 రెట్లు ఎక్కువ ఉంటది, మొత్తం గన్స్ మీద ఉంటది. ఈ సినిమా గన్స్ కి సంబంధించింది. డెఫినెట్ గా యాక్షన్ సీక్వెన్స్, సస్పెన్స్, థ్రిల్లర్ ఇలాంటి వాటిని ఇష్టపడే ప్రతి ఒక్కరికి ఈ సినిమా నచ్చుతుంది. ఫస్ట్ హాఫ్ యావరేజ్ గా అనిపించిన సెకండ్ హాఫ్ నచ్చడంతో టోటల్ గా సినిమా నచ్చుతుంది. సో దీనికి నెగిటివ్ టాక్ ఎవరైనా చెప్పినా మీరు పట్టించుకోకండి, థియేటర్ లో చూడండి, మీరు చాలా అద్భుతంగా మీరు అరే భలేగా ఉంది అసలు ఏంట్రా బాబు అని అనుకుంటారు. ఎండింగ్ టైటిల్స్ దగ్గర కూడా వచ్చే సీన్స్ ని ఎవరు మిస్ కాకుండా చూస్తున్నారు. నవదీప్ క్యారెక్టర్ ఒకటి బాగుంది, త్రూ అవుట్ ఇంకా హీరోకి ఈక్వల్ గా ఉంది. ఆ రవితేజ గారు ఏ ప్రేమలో ఉంటారో ఆ ప్రతి ప్రేమలో కూడా నవదీప్ ఉన్నాడు. సో నవదీప్ క్యారెక్టర్ కానీ అనుపమ పరమేశ్వరి, తర్వాత ఎవరు మనకి మధుబాల, వీళ్ళందరూ కూడా చేశారు. అవసరాల శ్రీనివాస్, తర్వాత శ్రీనివాస్ రెడ్డి, అందరి క్యారెక్టర్లు బాగున్నాయి. అటు లైట్ గా ఎంటర్టైన్మెంట్ ఉంది, కానీ టోటల్ గా ఏంటంటే లవ్ కమ్ యాక్షన్ ఎపిసోడ్స్ కాబట్టి సో దాని వలన ఏంటంటే సినిమా అందరికీ నచ్చుతుంది. సెకండ్ హాఫ్ మాత్రం చాలా అద్భుతంగా తీశారు. సెకండ్ హాఫ్ విషయంలో మాత్రము నేను ఫుల్ సాటిస్ఫై అయ్యా. ఫస్ట్ హాఫ్ నేను ఎంత తిట్టుకున్నానో సెకండ్ హాఫ్ నేను అంత ఇష్టపడ్డాను. సెకండ్ హాఫ్ మాత్రం నాకు చాలా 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 బాగా నచ్చింది సినిమా. మీరు ఫస్ట్ హాఫ్ చూసి పర్లేదురా ఏదోలే అని అనుకున్నా, సెకండ్ హాఫ్ కోసం మీరు వెయిట్ చేయండి, డెఫినెట్ గా మీకు ఫస్ట్ హాఫ్ కూడా నచ్చుతుంది. సెకండ్ హాఫ్ చూసిన తర్వాత ఫస్ట్ హాఫ్ కూడా మీకు నచ్చుతుంది. ఓవరాల్ గా సినిమా బాగుంది. చెప్తున్నాను, ఇంతవరకు ఏ హాలీవుడ్ రేంజ్ లో అంటే మనకంటే తోపులు హాలీవుడ్ రేంజ్ లో కూడా ఇలాంటి సినిమా గన్స్ మీద అయితే ఏది రాలేదు. గన్స్ మాత్రం ఒక అద్భుతంగా ఒక కొత్త ప్రపంచం అయితే చూపించాడు. ఆ కొత్త ప్రపంచాన్ని చూడడానికి మాత్రం మీరు వెళ్ళండి. గన్స్ ఈ విధంగా కూడా యూజ్ చేశారు అనేది ఈ సినిమా మనకు కనిపిస్తుంది. ఫస్ట్ సినిమా అయినా సరే డైరెక్టర్ కి మంచి లైఫ్ ఉన్నదని మాత్రం నాకు అనిపించింది. ఇది బ్రదర్.